పోట్లగిత్త నర్మదా పని ఇప్పుడు పట్టాల్సిందే, ఇది చాలా టఫ్ అనుకో, అయినా కూడా వదిలిపెట్టను దాన్ని అని చెప్పి ఇక వల్లి అయితే అనుకుని నర్మదా దగ్గరికి వెళ్తుంది. అప్పటికే నర్మదా గేజర్ ఆన్ చేసి పెట్టడంతో అది ఆఫ్ చేసేస్తుంది. ఏంటి గీజర్ ఆన్ అవ్వట్లేదు అని బయటకు వచ్చి చూసేసరికి ఇక స్విచ్ ఆఫ్ చేసి ఉండడంతో ఏంటి స్విచ్ ఆఫ్ చేశారు, ఎవరు చేశారు, నాకు అసలే ఆఫీస్కి టైం అయిపోతుంది అని స్విచ్ ఆన్ చేయబోయేసరికి హోల్డ్ అండ్ హోల్డ్ అని అది అనేసి వల్లి ఆపుతూ ఉంటుంది. చూడు, నీ నాటకాలన్నీ నీ దగ్గర పెట్టుకో, నా దగ్గర నువ్వు చేయకు, నీ పెత్తనం నీ దగ్గర ఉంచుకో అంటే ఏంటి పొగరు పొగరు తగ్గించాలనుకుంటున్నా, నా ప్రయత్నాన్ని నువ్వు అడ్డుకోకు అనేసి అంటే ఏంటి అంటున్నావా అని అంటే అదే మామయ్యకి పెరుగుతున్న కరెంటు బిల్లు భారం తగ్గించాలని అనుకుంటున్న, అందరూ గేజర్లు ఆన్ చేసేసి స్నానాలు చేసేస్తే నా మామయ్య గారికి ఎంత బిల్లు వచ్చేస్తుంది, ఎంత కరెంటు బిల్లు వచ్చేస్తుంది, దాన్ని కంట్రోల్ పెట్టాలని నేను అనుకుంటున్నా అని అంటే ఏంటి ఎక్కువ చేస్తున్నావు, మర్యాదగా నాకు చల్లనీళ్ళు అలవాట్లేదు చిన్నప్పటి నుండి అంటే ఇదేది నీ పుట్టిల్లు అనుకుంటున్నావా, నీకు నచ్చినట్టు వండడానికి నేను చెప్పిందే రూల్, నువ్వు చెప్పినట్టు వినాల్సిందంటే నీ బోడి పెత్తనం ఏంటి నా మీద అనేసి నర్మదా అంటుంది. బోడి పెత్తనం కాదు, ఇంటి పెత్తనం, మామయ్య గారు నాకు ఇంటి పెత్తనం ఇచ్చారు పెద్ద కోడలికి, అందుకే మీరు నా మాట వినాల్సిందే అంటే నువ్వు చాలా ఎక్కువ చేస్తున్నావు, నీ మాట నేను చచ్చినా వినను, పో ఇక్కడ నుండి అనేసి ఇక వల్లిని దాటుకొని స్విచ్ ఆన్ చేయబోతూ ఉంటే ఏయ్ ఏంటి మాటలు ఎక్కువ అవుతున్నాయి, స్విచ్ ఆన్ చేస్తూ ఉంటే మళ్ళీ ఆఫ్ చేస్తావేంటి అనేసి నర్మదా అంటుంది. చెప్పాను కదా అంటే పో, నేను చెప్పిన మాట నేను అస్సలు వినను, ఏం చేసుకుంటావో చేసుకో, నువ్వెవరివే నన్ను ఆపడానికి అనేసి నర్మదా అంటుంది. ఓ అవునా, ఈ కత్తుల్లాంటి డైలాగులు పవర్ఫుల్ పంచులు ఇవన్నీ మామయ్య గారికి చెప్పాయి సరేనా అని చెప్పి మామయ్య గారండి మామయ్య గారండి అని పిలుస్తూ ఉంటుంది. ఏయ్ నువ్వు చాలా ఎక్కువ చేస్తున్నావే, చెప్తా ఇప్పుడు నీ టైం నడుస్తుంది కదా, నడవని, నాకు ఒక టైం వస్తుంది, అప్పుడు నీ తోక కత్తిరించి జాడించకపోతే నీ నర్మదానే కాదు, చూస్తూ ఉండు అని చెప్పి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతా. చూసాంలే ఇలాంటివన్నీ అనేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది ఇక వల్లి అయితే. మరి వీళ్ళిద్దరి మధ్య గొడవ ఎక్కడికి వరకు వెళ్ళనుంది, వల్లి ఆట కట్టించగలదా నర్మదా? మీరు కామెంట్ చేయండి. Thanks for listening.